Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చింది శనివారము 12వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 250 వరకు అయితే టాప్ ధరలో పడినాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 300 అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు శనివారం అయినా కానీ సరుకు తక్కువగా వచ్చినా కానీ మార్కెట్ అనేది చాలా అంటే చాలా స్లోగా పోతుంది. నిన్నటి మీద కూడా ధరలు అయితే తగ్గాయి కలికిరి మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కలికిరి మార్కెట్లో టమాటో ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.